నమస్తే అండి. మన పుణ్యక్షేత్రం గురించి తెలుసుకుందామా? ముందుగా కాళికామాత ఊరేగింపు అయిందండి. ఆ తర్వాత ఇక చాలా అంగరంగ వైభవంగా చేశారు. మొన్న నేను రాజమండ్రి వెళ్ళినప్పుడు మహాకాళేశ్వరంలో జరిగిన అన్ని దేవుళ్ళు చూపిస్తున్నానండి. అందరూ దర్శించుకోండి. శ్రీ విశ్వాస్వరుడు శ్రీ విశ్వాసుడు శ్రీ వెంకటేశ్వర స్వామి, ఏడుకొండల స్వామి, తిరుపతిలో వెలిసిన శ్రీ వెంకటేశ్వర స్వామి అనే ఆశీర్వాదం అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. శ్రీ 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 రాధాకృష్ణులండి. శ్రీ రాధాకృష్ణులు శ్రీ రాధాకృష్ణులు ఇక్కడ ఈ గుడికి వెళ్తే అన్ని దేవుళ్ళు చూసినట్టండి. శ్రీ సీతారాములు, రామ లక్ష్మణ సీతాదేవి ఆంజనేయ స్వామి అండి. ఇక్కడికి వెళ్తే అన్ని దేవుళ్ళు చూసినట్టండి. మహాకాళేశ్వరం గోదావరి గట్టు దగ్గర ఉంటుందండి. శ్రీ సత్యనారాయణ స్వామి అన్నవరంలో వెలిసిన శ్రీ సత్యనారాయణ స్వామి శ్రీ సత్యనారాయణ స్వామి అండి. శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి అండి. శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి అండి. శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి. శ్రీ సుదర్శనమూర్తి అండి. సుదర్శనమూర్తి ఇక్కడ శ్రీ సూర్య భగవానుడు అండి. అరసవల్లిలో వెలిసిన శ్రీ సూర్యనారాయణమూర్తి, అలాగే కోనార్క్లో వెలిసిన సూర్యనారాయణమూర్తి అండి. ఒడిశా దగ్గర ఉంటుందండి కోనార్క్. పూరి పూరి శ్రీ విద్యాలక్ష్మి అండి. విద్యలను ఇచ్చిన ఇచ్చే విద్యాలక్ష్మి, శ్రీ విద్యాలక్ష్మి. శ్రీ సంతానలక్ష్మి, సంతానాన్ని ఇచ్చే అమ్మవారు శ్రీ సంతానలక్ష్మి అండి. శ్రీ సంతానలక్ష్మి. అలాగే శ్రీ గజలక్ష్మి, శ్రీ గజలక్ష్మి అండి అమ్మవారు శ్రీ గజలక్ష్మి, శ్రీ గజలక్ష్మి. శ్రీ ధనలక్ష్మి, శ్రీ ధనలక్ష్మి. శ్రీ ధాన్యలక్ష్మి, దానాన్ని ఇచ్చే దానాన్ని ఇచ్చే ధాన్యలక్ష్మి అండి. దానాన్ని ఇచ్చే ధాన్యలక్ష్మి. వీరలక్ష్మి, శ్రీ వీర వీరలక్ష్మి అండి. అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలని అందరూ దర్శించుకోండి. మీరు చేసే పనులు, మీరు చేసే పనులు కూడా దేవుని కృపా కటాక్షం ఆరోగ్యం అందరికీ ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. శ్రీ ఆదిలక్ష్మి, శ్రీ విజయలక్ష్మి. చాలా చాలా చూడండి ఎంత బాగుంటుందండి మహాకాళేశ్వరి గుడి అండి. చాలా బాగుంటుంది. ఎవరైనా వెళ్ళకపోతే దర్శించుకోండి. అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలి.